శుభోదయం, అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి మేము నంద్యాలలో బాహుబలి ఎగ్జిబిషన్కి వెళ్ళామన్నమాట. అదిగోండి రమ్యకృష్ణ, అటు ఇటు ఏనుగులు ఉంటాయి, పిల్లలు పరిగెత్తుతున్నారు ఇక్కడ ఎంట్రన్స్. యాక్చువల్గా దీనికి కూడా ఫ్రీ పాస్ ఉందని చెప్పేసి వెళ్ళాము. బట్ తెలియని విషయం ఏంటంటే అది ఫ్రీ పాస్ కాదు. ఫ్రీ పాస్ ఫోర్ మెంబర్స్ అని చెప్తారు కదండి, ఆ ఫోర్ మెంబర్స్కి కూడా ఇండివిజువల్గా పాస్ ఇస్తారనమాట. ఆ ఇండివిజువల్ పాస్ తీసుకోవాలంటే ఖచ్చితంగా ఎంట్రీ టికెట్ తీసుకోవాల్సిందే. ఆ ఎంట్రీ టికెట్ తీసుకోవడానికి ఒక్కొక్కటికి సిక్స్టీ రూపీస్. త్రీ ఇయర్స్ వరకు no ticket, three years plus వాళ్ళందరికీ సిక్స్టీ రూపీస్ పెట్టి టికెట్ తీసుకుంటేనే మనకి ఫ్రీ పాస్ అనేది ఇస్తారు అక్కడ ఇండివిజువల్గా అనమాట. సో మేము ఇలా బుక్ అయిపోయామన్నమాట. ఇంకా నాకేమనిపించింది అంటే ఇదేమో ఎరా మేమేమో చేపలము వలలో పడిపోయామనిపించింది. అక్కడి వరకు ఆటో ఛార్జ్ పెట్టుకొని వెళ్ళాం కాబట్టి వెనక్కి రాలేము, ముందుకు వెళ్ళాల్సిందే ఖచ్చితంగా. ఇంకా డబ్బులు అయితే పర్వాలేదని చెప్పేసి సిక్స్ రూపీస్ అంటే నాకేమో నా పిల్లలకి నాకు కలిసి అక్కడే నూట ఎనభై ఫసక్ అయిపోయిందనమాట. సో అట్లా అయిపోయింది పరిస్థితి. ఏం చేస్తాము, తప్పదు పిల్లల కోసము. సో ఇది సెట్టింగ్ అనమాట. ఇది ఏంటంటే నాకు కాస్ట్లీ ఎగ్జిబిషన్ అనిపించింది అనమాట. కాకపోతే అక్కడ రెడ్ కార్పెట్, ఇక్కడ గ్రీన్ కార్పెట్, అంతా కార్పెట్ బాగానే ఉంటుందన్నమాట. మొత్తం నీట్గా ఉంది, ఉండడానికైతే చాలా నీట్గా ఉంది. అదే ప్రొఫెషనల్గా అనిపించింది అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక ఆవిడ మా బాబుని ఫోటో తీయమని అడుగుతుంటే మా బాబు నా దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు అనమాట, అమ్మ వాళ్ళకంటే ఫోటో తీయాలంటే తీయొచ్చా అని చెప్పేసి, తీనానా అని చెప్పేసి అన్నాను. సో ఇక్కడ గుర్రాలది అనమాట. ఇది సెట్టింగ్. నాకైతే ఏమీ దిగాలని అయితే అనిపించలేదు ఫోటో, ఎందుకంటే అక్కడ అది లైన్ వేశారు కదా బార్డర్, ఆ బార్డర్ దాటి వెళ్ళకూడదంట, జస్ట్ చూడాలి అంట అంతే. ప్రథమనంది దగ్గరది కూడా లాస్ట్ వీడియోలో పెట్టాను కదండి. ఇది వచ్చేసి బాహుబలి ఎగ్జిబిషన్. ఏంటి మీకేం పని లేదు ఎగ్జిబిషన్స్కి వెళ్తున్నారంటే, అప్పుడు పొంగల్ హాలిడేస్ కాబట్టి వెళ్ళాను. ఇప్పుడు కూడా సడన్గా పాస్ వచ్చింది కాబట్టి వెళ్ళాను అనమాట. దీనికి కూడా ఎంట్రీ పాస్ అనేది, బట్ కాకపోతే అది ఫ్రీ కాదని తెలిసింది. అందులో వచ్చేసి త్రీ ఇస్తారనమాట ఆ పాస్లో కూడా. ఒకటి వచ్చేసి డ్రాగన్ ట్రైన్, ఒకటి వచ్చేసి క్రాస్ వీలు, అది వచ్చేసి అందరికీ ఫ్రీ. కొలంబస్ ఉంది కదా, అది ఓన్లీ టెన్ ఇయర్స్ బిలో కిడ్స్కి మాత్రమే అనమాట. అబౌవ్ టెన్ ఇయర్స్ ఉంటే కనుక వాళ్ళని అలౌ చేయట్లేదు. మళ్ళీ దానికి మనము మనం ఏంటంటే పిల్లల్ని ఒకరిని పంపించలేము కాబట్టి ఖచ్చితంగా మనం కూడా టికెట్ పెట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి, సో టికెట్ కొట్టుకొని వెళ్ళాలి కొనుక్కొని వెళ్ళాలంటే హండ్రెడ్ రూపీస్ అంట. ఏది చూడు హండ్రెడ్ రూపీస్ ఉంది. వామ్మో అనిపించింది నాకు, ఇంత కష్టమా అనిపించింది, డబ్బులన్నీ అయిపోతాయేమో అనిపించింది. అందుకే ఇక్కడ నేను షాపింగ్ అయితే ఏం కొనలేదు. బాబుకి పాపకి అయితే చిన్న దండలు తీసుకున్నాం అనమాట. ఆల్ఫాబెట్ ఇది చైన్ అనమాట. పాపకేమో డి అని, బాబుకేమో హెచ్ అని. ట్వంటీ రూపీస్ ట్వంటీ రూపీస్. తర్వాత త్రీ కీ చైన్స్ తీసుకున్నాను. ట్వంటీ రూపీస్ ట్వంటీ రూపీస్ అంటే ఓమ్ కీ చైన్ అనమాట. సో షాపింగ్ చేసిందంటే నేను ఇదే.
ఆల్రెడీ ఆర్డర్ వేసినావు కదా నాన్న, ఏం కొనొద్దని నాకే.
ఇంకా బ్యాంగిల్స్ అయితే ఏం తీసుకోలేదు.
మీరు కూడా ఏం కొనొద్దు, నేను కూడా ఏం కొనను.
లాస్ట్ టైం అక్కడ తీసుకున్నాను. అప్పుడు ఏంటంటే ఫస్ట్ కాబట్టి ఇంకా బ్యాంగిల్స్ మళ్ళీ దొరకవేమో అన్న ఉద్దేశంతో తీసేసుకున్నాను.
ఓకే,
ఇంక ఇప్పుడు సేమ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, మొన్నే కదా కొన్నానని చెప్పేసి తీసుకోలేదనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈడ షాపింగ్ ఓకే, అంటే మామూలుగా బయట ఎలాగున్నాయో అలాగే ఉన్నాయి ఆ దాంట్లో దీంట్లో. బట్ ఇక్కడ వచ్చేసి గేమ్స్ చూడండి, ఇక్కడ చూస్తే మీకు ఖాళీగా అనిపిస్తుంది.
ఎక్కుదాం ఎక్కుదాం నాన్న, అన్ని చూసుకుంటూ పోయి ఎక్కుదాం నాన్న.
మేము వెళ్ళింది సెవెన్ అనమాట, అరౌండ్ సెవెన్కి వెళ్ళాము. సో ఏంటబ్బా ఇంత ఖాళీగా ఉంది, జనాలు ఎవరు లేరా అనుకున్నాము.
నేను రిటర్న్‌లో వచ్చేటప్పుడు చూస్తే ఎంతమంది జనాలు వచ్చారంటే గేమ్స్ దగ్గర కానీ ఇప్పుడు ఖాళీ ఖాళీగా కనిపిస్తున్నాయి మీకు. ఏంటంటే ఇంకా అరౌండ్ సెవెన్ అనమాట. ఆ రోజు వీకెండ్ కదా, సాటర్డే ఈవినింగ్ వెళ్ళాం మేము. కాబట్టి జనాలు ఇంకా రాలేదు. మేము రిటర్న్‌లో వచ్చేసరికి ఎంతమంది జనాలు వచ్చారంటే చాలామంది జనాలు వచ్చారు. మేమైతే గేమ్స్ దగ్గర ఏది ఆడలేదు. సో అది ఎంట్రన్స్ అనమాట. అటు నుంచి వచ్చాక ఇట్లా రైట్ సైడ్ తిరిగితే ఇలా టర్న్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి తినడానికి మిరపకాయ బజ్జీ ప్లేట్ ఫిఫ్టీ రూపీస్, ఒక పెద్ద అప్పడము ఫిఫ్టీ రూపీస్, తర్వాత గోబీ వచ్చేసి సెవెంటీ రూపీస్ ప్లేట్ అంట, ఒక కప్ ఇస్తున్నారు. సో గోబీ తిన్నాము, బజ్జీలు అయితే తీసుకోలేదు. ఇంకొకటి ఏంటంటే మసాలా అప్పడము నా చిన్నప్పటి నుంచి నాకు కోరిక అనమాట, మసాలా అప్పడం తినాలి, మసాలా అప్పడం తినాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో అనమాట. కాకపోతే అప్పట్లో నాకు తెలిసి ట్వంటీ రూపీస్ ఏమో నా చిన్నప్పుడు, ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ అయింది. బట్ what ever it is, ఒక్కసారైనా టేస్ట్ చూద్దాము మసాలా అప్పడము తినలేదంటే. నాతో వచ్చిన వాళ్ళు కూడా మేము ఎవరం టేస్ట్ చూడలేదు ఇప్పటిదాకా అని చెప్పేసి ఫిఫ్టీ రూపీస్ పెట్టి మసాలా అప్పడం తీసుకున్నాం అనమాట. ఇంకా ఐస్ క్రీమ్స్, బజ్జీలు ఇవన్నీ ఎప్పుడు తినేటివే కదా అని చెప్పేసి ఇంకా మేము అవేం తీసుకోలేదు. జనాలు చాలామంది వచ్చారు. కొంతమంది అయితే అసలు three months baby, five months బేబీని కూడా ఎత్తుకొని వచ్చారు. అసలు వాళ్ళ ఓపికకి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. నేను మా పాపకి ఇప్పుడు seventh year, six years six years అయ్యే వరకు నేను ఎక్కడ బయటికి వెళ్ళడానికి ధైర్యం చేసేదాన్ని కాదు, టెంపుల్స్కి తప్పితే. ఇంకా టెంపుల్స్కి ఏంటంటే కంపల్సరీ కాబట్టి మనం ఏదో అనుకుని ఉంటాము వెళ్ళాలి కాబట్టి టెంపుల్స్కి వెళ్ళకూడదు అని అనకూడదు కాబట్టి వెళ్ళేటోళ్ళం అనమాట. సో ఇట్లా బయటికి అయితే ఇంకా పిల్లల్ని తీసుకొని నేను అంత ధైర్యం చేసేదాన్ని కాదు. ఇప్పుడు ఇంకా కొంచెం పాపకి సిక్స్ ఇయర్స్ అని చెప్పేసి నేను ఎక్కాను. ఇది వచ్చేసి డ్రాగన్ ట్రైన్ అనమాట. ఇది వచ్చేసి just five rounds, just five rounds ఎక్కి తిప్పారు, అయిపోయి కూర్చోబెట్టేశారు. అసలు ఎంత నవ్వు వచ్చిందంటే ఏంటి ఇంతేనా అనిపించింది. ఆ క్రాస్ వీల్ కూడా అంతే, ఒక ఫైవ్ మినిట్స్ ఫాస్ట్గా తిరుగుతున్నాడు అనేసరికి ఆపేశాడనమాట. అది కూడా అంతే. నాకు తెలిసి అంటే ఫ్రీ అని చెప్పేసి ఇదిగోటి ఇక్కడ చూడండి బ్యానర్, పాస్ ఉన్న వారికి మాత్రమే, చిన్నపిల్లలకు మాత్రమే, దట్టు పది సంవత్సరాల లోపు వాళ్ళకి మాత్రమే అనమాట. ఇదే ఇది కొలంబస్. మా పిల్లల్ని ఫస్ట్ ఎక్కించాను, ముందు కూర్చోబెట్టండి, అదే మధ్యలో కూర్చోబెట్టండి, మధ్యలో కూర్చోబెట్టండి అంటే మధ్యలో కూర్చున్నారు పిల్లలు. సో నాకేమనిపించింది అంటే ఇక్కడ ఏంటంటే చాలామంది కొంతమంది పేరెంట్స్ ఎక్కలేదు, ఇక్కడ వదిలేశారు. ఇక్కడ కొంచెం పర్వాలేదు, పెద్ద పిల్లలే ఉన్నారు. దీనికంటే ముందు దిగిన వాళ్ళైతే పేరెంట్స్ కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే పిల్లలు చిన్న పిల్లలు, వాళ్ళని ఒక్కరిని ఎక్కించడం ఎందుకు, మనం కూడా ఎక్కితే బాగుంటుందని చెప్పేసి పిల్లలతో పాటుగా పేరెంట్స్ కూడా ఎక్కారనమాట. ఒక్కొక్కరికి వంద రూపాయలు, ఇద్దరు ఎక్కితే టూ హండ్రెడ్ రూపీస్. వామ్మో, ఇది డబ్బులు ఎగ్జిబిషన్ అనిపించింది. కాస్ట్లీ ఎగ్జిబిషన్, డబ్బులు ఎగ్జిబిషన్, ఇంకా ఏమన్నా పెట్టుకోవచ్చు దీనికి పేర్లు, అట్లా అనిపించింది. బట్ ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళకి ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా నేను వినింది కూడా ఏంటంటే ఇది నీట్గా ఉంటుంది, ఆర్గనైజ్డ్గా ఉంటుంది, వెల్ ఆర్గనైజ్డ్గా ఉంటుంది. అంటే చెత్తా చెదారం అట్లా లేకుండా మొత్తం కార్పెట్ వేసి ఉన్నారనమాట అక్కడ. సో ఇది నీట్గా ఉంటుంది ఎగ్జిబిషన్. కొంచెము హై క్లాస్ అనే వాళ్ళకి కొంచెం సూటబుల్ ఎగ్జిబిషన్ అనమాట ఇది.
అని అనిపించింది. ప్రతిమ దగ్గర ఎగ్జిబిషన్ అంటే ఎవరైనా కూడా ఎంజాయ్ చేయొచ్చు, అలా ఉండింది. నేనైతే ఆ ఎగ్జిబిషన్‌లో బాగా ఎంజాయ్ చేశాను. ఈ ఎగ్జిబిషన్‌లో అయితే ఏమి ఎంజాయ్ చేయలేకపోయాను. ఎందుకంటే ఏది కొనుక్కుందామన్నా హండ్రెడ్స్‌లో ఉంది కాబట్టి, ఏది ఎక్కాలన్నా హండ్రెడ్స్‌లో ఉంది కాబట్టి, కనీసం ఆ ఎగ్జిబిషన్‌లో కనీసం ఒకటి రెండన్నా ఎ- ఎక్కాము. ఎందుకంటే ఫిఫ్టీ రూపీస్ అన్నారు కాబట్టి ఎక్కగలిగాము. ఇక్కడనేమో ఒక్కొక్కటి వంద అంటే అమ్మో వద్దులే అని చెప్పేసి అనిపించింది అనమాట. అది కూడా వంద పెట్టినా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఏమన్నా ఎంజాయ్ చేద్దామా అంటే లేదు, జస్ట్ ఐదు నిమిషాలు. చాలా ఘోరం అనిపించింది అనమాట. అందుకే ఇంకా ఏమి ఎక్కలేదు. ఇక్కడ మా వాళ్ళు వచ్చేసి కొలంబస్ బాగా అరుస్తున్నారు పిల్లలు. ఇంకొక అబ్బాయి అయితే స్టాప్ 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 అని అరుస్తున్నాడు. అక్కడ లాస్ట్లో కూర్చున్నాడు చూడండి, లైట్గా గ్రీన్ కలర్ టీ షర్ట్ కనిపిస్తుంది. ఆ అబ్బాయి ఏమో స్టాప్ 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 అని గట్టిగా అరుస్తున్నాడు అనమాట. పక్కన వాళ్ళు స్టాప్ అని చేయండి, స్టాప్ అని చేయండి అంటున్నారు. మళ్ళీ కొద్దిసేపటికి ఆ అబ్బాయి స్టాప్ అని అరచడం మానేశాడనమాట. మళ్ళీ సెట్ అయిపోయాడు. అమ్మాయి అనుకున్నా, నాకు కూడా భయం వేసింది. యాక్చువల్గా ఏంటంటే నాకు కూడా ఇవన్నీ చాలా భయము. చిన్నప్పుడు ఎప్పుడో ఎక్కాను భయపడుతూ భయపడుతూ. కాకపోతే కళ్ళు మూసుకొని గట్టిగా కడ్డీ పట్టుకొని ఉంటాను దిగే వరకు. అదే పరిస్థితి. ఊయల కానీ, అదే జెయింట్ వీళ్ళు, క్రాస్ వీళ్ళు, ఇట్లా కొలంబస్లు. కొలంబస్ అయితే అప్పుడప్పుడు కళ్ళు తెరిచైనా చూడొచ్చు, కానీ జెయింట్ వీళ్ళు క్రాస్ వీళ్ళు అయితే అమ్మో. ఈరోజు ఇక్కడ ఎక్కిన క- క్రాస్ వీల్ అయితే అసలు భయమే అనిపించలేదు నాకైతే. ఎందుకంటే చెప్పా కదా, జస్ట్ రెండు నిమిషాలేమో తిప్పారు, ఐదు రౌండ్లు ఆరు రౌండ్లు అయిపోయిందని చెప్పారనమాట. కాబట్టి భయమే అనిపించలేదు అసలు నాకు. ఇట్లాంటివి అయితే ఎన్నైనా ఎక్కొచ్చు అనిపించింది. కాకపోతే డబ్బులు కాస్ట్ ఎక్కువ కాబట్టి మరీ అట్లా పెడితే సాటిస్ఫై కాలేమన్నమాట. సో అలా అనిపించింది నాకు. తెలిసి ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఊపారు, ఫైవ్ టు టెన్ మినిట్స్ కరెక్ట్గా తెలియదు అనమాట, అంతే. తర్వాత ఆపేశారు. మరి లాస్ట్కి వచ్చేసరికి అది సౌండ్ కూడా వస్తుందన్నమాట, డ్రాగన్ సౌండ్ లాగా. అది నాకు బాగా అనిపించింది, డ్రాగన్ సౌండ్ కదా. దాని మీద డ్రాగన్ సౌండేనా వచ్చింది కదా, బాగా అనిపించింది కదా. ఎంజాయ్ చేసావా కొలంబస్? <chuckles> సో పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఉమ్, కాకపోతే ఇంకొకటి ఏంటంటే పిల్లలు ఇంకా ఇప్పుడే కదండి ఎంజాయ్ చేసేది. మనము పిల్లల్ని తీసుకెళ్ళే తీసుకెళ్ళే ఏజ్ అంటే ఇదే నాకు తెలిసి. ఫైవ్ టు ఒక fifteen years I think so. Fifteen years కూడా కాదు, ఒక ట్వెల్వ్ టు థర్టీన్ ఇయర్స్ తర్వాత నుంచి వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి మనం కూడా చిన్న చిన్న ఆనందాలు తీరుస్తూ వాళ్ళు ఆనందపడితే వాళ్ళ ఆనందంలోనే మనం కూడా ఆనందపడుతూ ఉండాలన్నమాట. సో అని అది నాకు అనిపిస్తుంది. ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదు, ఆ ఎగ్జిబిషన్కి రాలేదు, ఈ ఎగ్జిబిషన్కి రాలేదు. ఆయన ఏంటంటే ఇంట్లోనే ఉండడానికి ఇష్టపడతారు. అఫ్కోర్స్ నేను కూడా ఇంట్లోనే ఉండడానికి ఇష్టపడతా. ఇవన్నీ ఏంటంటే పిల్లల కోసం తప్పదు, కొన్ని తప్పదు కాబట్టి ఇంకా ఆయన వెళ్ళరు, నేను కూడా వెళ్ళకపోతే పిల్లల్ని ఎలా పంపించాలి, ఎవరితో పంపించాలి అని చెప్పేసి <clears throat> కనీసం నేనైనా వెళ్ళాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఇంకా తీసుకెళ్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ నేను పిల్లలు ఎక్కడికైనా వెళ్తూ ఉంటాము, అందుకే మీ వీడియోస్లో అదే కనిపిస్తూ ఉంటుంది.
ఎందుకంటే ఆయన షికార్లన్నా, సినిమాలన్నా అంటే డబ్బులు ఖర్చు అయ్యేది ఏదైనా సరే ఆయన ఇంట్రెస్ట్ చూపించడనమాట. ఇంకొకటి ఏంటంటే నాకు అది కూడా మంచిది అనిపిస్తుంది. నేను వెళ్ళాలనుకోండి, పిల్లలు ఏదన్నా అడిగినా నా దగ్గర డబ్బులు లేవు, అంత డబ్బులు లేవు, నేను కొనీలేను, మిమ్మల్ని తీసుకొచ్చా కదా, ఇట్లైనా మీరు బిహేవ్ చేసేదని చెప్పొచ్చు. ఇంకా అదే మా హస్బెండ్ వస్తే ఇంకా ఆయన ఎన్నైనా సరే సతాయించి కొనిచ్చుకుంటారనమాట. కాబట్టి అది కూడా కొంచెం డిసడ్వాంటేజ్, అడ్వాంటేజ్ రెండు ఉంటాయన్నమాట. డిసడ్వాంటేజ్ అంటే పాపం ఆయన ఎంజాయ్ చేయలేరు. అడ్వాంటేజ్ ఏంటంటే డబ్బులు మిగులుతాయి అంతమాట. అదిగోండి అక్కడ మా పాప వస్తుంది, రెండు పిలకలు పెట్టుకొని ఇక్కడ మా పాప వస్తుంది. తర్వాత బాబు ఆ లాస్ట్ కూర్చోవాల్సి వచ్చిందనమాట. అదే రోలోనే కూర్చున్నాడు, కాకపోతే వాళ్ళు ఇద్దరు గర్ల్స్ లాస్ట్ కూర్చోమేమో అన్నట్టుగా ఉన్నాడు. అది వచ్చేసింది మా పాప కిందకి. ఇదిగోండి బాబు ఇక్కడ వస్తున్నాడు. ఆ గ్రీన్ కలర్ షర్ట్ అమ్మాయి వెనకాలన్నమాట దిగుతున్నాడు. పిల్లలందరూ ఇప్పుడు నాకు తెలిసి ఈ ఈ షిఫ్ట్లో మొత్తం పిల్లలే ఉన్నారు, పెద్దవాళ్ళు ఎక్కలేదు. ప్రీవియస్ షిఫ్ట్లో అయితే పెద్దవాళ్ళు కూడా ఉండిన్నారు. ఈ షిఫ్ట్లో అయితే మొత్తం పిల్లలే. అది కూడా ఫ్రీ పాస్ ఉన్నోళ్ళే అనమాట. ఆల్మోస్ట్ మనకి పొలిటీషియన్స్ ఇస్తున్నారు కాబట్టి ఫ్రీ పాసులు. సో ప్రజాసేవ అనమాట. Thanks చెప్పుకోవాలి పొలిటీషియన్స్కి. అదిగోండి హితేష్ వచ్చాడు, బాబు కూడా వచ్చాడు. సో అదన్నమాట సంగతి. ఇది మసాలా అప్పడం చూడండి, తీస్తున్నాను నేను. మసాలా అప్పడం జస్ట్ పప్పుల పొడి చల్లి ఇచ్చాడు. నేనైతే రెండు సార్లు చల్లించుకున్నాను, ఇంకా చల్లు ఇంకా చల్లు అని చెప్పేసి. నాకు స్పైస్ లెవెల్స్ కొంచెం ఎక్కువ ఉండాలి. ఇది లాస్ట్లో అట్లా శివలింగం ఎక్కేది అదనమాట, ఎత్తేది, సారీ ఎక్కేది కాదు ఎత్తేది. అక్కడ బాగా ఉంటే సెటప్. ఇంకొకటి ఏంటంటే మనం అక్కడ నిలబడి ఫోటో దిగుతుంటే ఆ కలర్ఫుల్ లైటింగ్కి ఆ పోస్టర్స్ హైలైట్ అవుతున్నాం కానీ మనం కనిపించట్లేదు అనమాట. మనము ఇక్కడ ఫోటో దిగాము అని జూమ్ చేసి చూసుకుంటే తప్ప తెలియదు అనమాట మనం ఉంటామని అక్కడ. ఇలాగైతే కనుక మా బాహుబలి ఎగ్జిబిషన్ అనేది ఇంక ఇదిగోండి మాహిష్మతి సామ్రాజ్యము చివరిలో ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి కూడా అట్లా ఉంది. ఇంకేదో బయట ఎలిఫెంట్స్ దగ్గర వాళ్ళు నిలబడతా అంటే లైట్స్ అవతలకి వెళ్ళి నిలబడ్డారు. కొన్ని ఫొటోస్ అయితే తీశాను నేను, వీడియో కమ్ ఫొటోస్ తీశాను అనమాట. ఇలా అనమాట. కాకపోతే ఎలిఫెంట్ చూడండి పైకి కవర్ అయితే పిల్లలు కవర్ అవ్వట్లే, పిల్లలు కవర్ అయితే పైకి అయితే లో దూరం నుంచి తీస్తే కవర్ అయ్యేది అనుకుంటా. ఇంకా అప్పటికే నాకు తెలిసి నైన్ ఫైవ్ నైన్ టెన్ అయింది. ఇంకా మేము మళ్ళీ ఇంటికి వచ్చేయాలని చెప్పేసి ఇంకా చాలే ఇక్కడ ఇంకా దిగింది ఇంటికి వెళ్ళాలి కదా అని చెప్పి మళ్ళీ ఆటో మాట్లాడుకొని రావాలి కదా అని చెప్పేసి ఇంకా వచ్చేసాము. మేము నైన్ వరకు లోపలే ఉన్నాము. మేము సెవెన్ అరౌండ్ సెవెన్కి వెళ్తే టూ అవర్స్ కవర్ చేసినట్టే బాగానే. ఇదనమాట బాహుబలి ఎగ్జిబిషన్ స్టోరీ. సో డబ్బులు బాగా పెట్టుకొని మనకు కొంచెం నీట్గా ఉండాలి, అఫీషియల్గా ఉండాలి, హై క్లాస్గా ఉండాలి అంటే ఎగ్జిబిషన్కి వెళ్ళండి. లేదు మనం ఎంజాయ్ చేయాలి, బాగా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటే ప్రథమానంద ఎగ్జిబిషన్ బెస్ట్ అనమాట. అంటే డబ్బులు తక్కువగా ఎంజాయ్మెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ డబ్బులు ఎక్కువ ఎంజాయ్మెంట్ కూడా అట్లే ఉంటుంది.